వచ్చాం. అలాగే రిటైర్మెంట్ టైంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, అంటే గైడ్లైన్స్ వచ్చేంత వరకు పెంచుతామన్నాం. ఇవన్నీ జర జరుగుతున్నాయి. ఇది ఒక్కదాని దగ్గరే అవుతుంది. అది కూడా అన్యాయంగా అడిగినారు, మేము ఆ రోజుల్లో ఇప్పుడు చెప్పట్లే. బట్ ఇటువైపు నుంచి చే దాన్ని పెంచలేని పరిస్థితి ఉంది, దాన్ని అర్థం చేసుకోండి అని చెప్పాము. దాన్ని అది అది మేము ఏదైనా కమ్యూనికేట్ చేయడంలో ఇదే ఉన్నా, ఈ డిలే జరుగుతున్న నాళ్ళు ఇన్నాళ్ళు వాళ్ళు సమ్మె చేస్తున్నా ఎలాంటి కఠిన చర్యలు కానీ అవి లేనప్పుడు దాన్నైనా పాజిటివ్ స్పిరిట్తో చూసి ఇప్పటికే వచ్చి ఉండాల్సింది. లేదు ఇప్పుడు ఒక ఒక ఎక్కడో ఒక చోట ఒక కట్ ఆఫ్ ఇది వస్తుంది, అది వచ్చింది కాబట్టి ఎస్మా దీని కిందికి తీసుకొచ్చి ఎసెన్షియల్ సర్వీసెస్ కిందికి తెచ్చి నోటీసులు ఇవ్వడం ఇది జరుగుతుంది, మొదలవుతుంది, ఆ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పటికైనా సమయం మించిపోయింది లేదు. అదే అదే అది రిక్వెస్ట్ చేద్దామని మీ ద్వారా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేద్దామని వచ్చాం. దాన్ని దయచేసి అర్థం చేసుకుని వాళ్ళు కానీ, అలాగే మున్సిపల్ వర్కర్స్ కూడా చేయగలిగినంత చేశాం. పట్టుదలకు పోకుండా ఇంకా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే వేరే పరిశీలించవచ్చు, that's not a different issue. కానీ శాలరీ పెంచడం అనేది ఇప్పట్లో కుదరదనేది దయతో అర్థం చేసుకొని సమ్మె విరమించాల్సిందిగా కోరేవాళ్ళు.
అంటే మున్సిపల్ వర్కర్స్ని కూడా ఎస్మా పరిధిలోకి తీసుకొస్తారు.
మున్సిపల్ మున్సిపల్ ఇప్పటికైతే ఏం లేదు, నాకైతే కొంచెం చర్చలు జరుగుతున్నాయి, రిజాల్వ్ అవుతుందని అనుకుంటున్నాం. నిన్న మొన్న మళ్ళీ మళ్ళీ కూర్చున్నాం. అంగన్వాడీ దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఈరోజు మళ్ళీ వచ్చినట్టున్నారు సిఎస్ గారు, అది కూడా రిజాల్వ్ అవుతుందేమో అని ఆశ ఉంది. బట్ ఈలోగా నేను ఈరోజు వాళ్ళ స్టేట్మెంట్లు కానీ, పొలిటికల్ పార్టీస్ దాన్ని ఒక స్టాండ్ తీసుకోవడం కానీ, అలాగే మొన్నటి వరకు పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకొని రావడం కానీ, అలాగే వీళ్ళ దాంట్లో కూడా ప్రభుత్వాన్ని దించేస్తాము, దించేయగలమనే ఇది కూడా మాకు ధీమా ఇచ్చారు ఆ పార్టీలు అంటుంటే అది ఎక్స్ట్రీమ్ పొజిషన్ అలాంటివి తీసుకోవడం ఉద్యోగులుగా ఉన్నవాళ్ళు, అది నిజంగా కరెక్ట్ కూడా కాదు. అండ్ ప్రయత్నం ఎవరైనా చేయొచ్చు, ప్రతి ఓటు దించడానికి వేయచ్చు లేదా నిలపడానికి వేయచ్చు. కానీ మేము లక్ష మంది ఉన్నాం కాబట్టి మేము కలిసి ఇచ్చేయగలమంటే, ఇది ఐదు కోట్ల మంది ఉండే రాష్ట్రం, వాళ్ళు ఏదో ఆవేశంగానో ఇంకో దానికో ప్రలోభ వాళ్ళు రెచ్చగొట్టే రకంగానో పార్టీలు పొలిటికల్ పార్టీలు చేస్తే ఆ ఉచ్చులో పడొద్దు, వాటికి బలిపశువులు కావద్దు అనేది మా విజ్ఞప్తి. దానికోసం
అంటే సమ్మె కొనసాగిస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చి విధుల్లోంచి తొలగించే అవకాశం ఉంటుంది.
గమ్మ
అంగన్వాడీల్ని వాళ్ళు గనక అదే రకంగా ముందుకు వెళ్తే ఎస్మా ఉన్న నేపథ్యంలో వాళ్ళకి నోటీసులు ఇచ్చి విధుల్లోంచి తొలగించే అవకాశం ఉంటుందా?
ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అన్నప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, వస్తుంటాయి. వాడు అవి జరిగినప్పుడు ఏ రూపంలో జరుగుతాయని అన్నిటికీ అది వాళ్లకు తెలుసు, మిగిలిన వాళ్ళకు తెలుసు ఏ రకంగా ఉంటుంది. ఏదైతే ఎంతకాలం అయితే దాన్ని చూస్తూ వచ్చామో అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ పోక తప్పదు. అవి ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి ఆ నోటీసులు పోయినప్పుడు నోటీసుల్లో తెలుస్తుంది. ఆల్రెడీ వద్దని చెప్తున్నారు, వాళ్ళు కంటిన్యూ చేసినప్పుడు అంటే అది ఏం చెప్పినా ఏదో హెచ్చరికలాగానో భయపెట్టినట్టు బెదరగొట్టినట్టు ఉంటుంది. కాబట్టి నేను దాని జోలికి మాటల జోలికి పోను. ఒక్కసారి అది నడవడం ఆగకూడదు, ఇంతకాలం సఫర్ అయింది, ఆ సిస్టమ్ ఆగకూడదు, ఇప్పుడైనా దాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి అనుకున్నప్పుడు అది బిల్ అన్నా చేయాలి, ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అన్నా చేయాలి. వాళ్ళని చేయమంటున్నాం, చేయనప్పుడు ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నప్పుడు అది ఖచ్చితంగా that will lead to heartburn, కొంచెం ఇబ్బంది అవుతుంది, అందరికీ ఇది అవుతుంది. ఆ పరిస్థితి వద్దు, ఇటు వద్దు అటు వద్దు, తెచ్చుకోని అవసరం లేదనేది మా ఫైనల్ రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, థర్డ్ లిస్ట్కి సంబంధించి ఏమన్నా ఎప్పుడు వస్తుంది ఏమన్నా?
ఏం లిస్ట్ అమ్మా?
మూడో జాబితా నియోజకవర్గ
ఏది ఏ
అసెంబ్లీ నియోజకవర్గాలు, లోక్సభ నియోజకవర్గాలు థర్డ్ లిస్ట్.
అవునా, వస్తుందమ్మా, తొందర ఎందుకు చెప్తా, మీకు ముందే చెప్పే ఇష్యూ చేస్తాం. ఇది ముందే ఫస్టే చెప్పాము, ఎన్ని అవసరమైతే అన్నీ ఉంటాయి. అది థర్డ్ అయినా ఫోర్తా ఎక్కడో చోట అయితే అవుతుంది. ఒకటి గమనించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఈ మధ్య ఆయన చంద్రబాబు నాయుడు ఎక్కడ పోయినా కూడా ఏదో ఈ చెత్త తీసుకుపోయి అక్కడ పెడితే ఇది అవుతారా, ఇంకా అదేమంటారు
చెల్లని కాయిన్, చెల్లని నాణ్యం మరో చోట.
చంద్రబాబు ఎక్కడ పోతే ఇంకొకటి పెడతారు, ఓ కామెంట్ చేస్తున్నారు ఆయన చేసి. కానీ అసలు ఇంతకుముందు కూడా క్వశ్చన్ వేసాం, ఆయన ఎన్ని మార్పులు చేశాడు మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఆయన నోరో ఏదో మరి అర్థం కాదు, కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు తెలుసో తెలియదో, లేదా ఆయన కానీ ఆయన చూసి ఆయన కొడుకో లేదంటే ఆ పార్టీ నాయకులు, ఆయన వచ్చిందే తన దీని నుంచి నేటివ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకో కాన్స్టిట్యున్సీకి పోయినాడు. తన కొడుకు వచ్చి ఇక్కడ మంగళగిరిలో సంబంధమే లేని మంగళగిరిలో పోటీలో దిగాడు. ఇంకా గంటా శ్రీనివాసరావు ఆయన అయితే ఎన్ని కాన్స్టిట్యున్సీలు మారాడు. అలాగే I think last ఎలక్షన్స్లో కూడా ఆమె పాయకరావుపేట నుంచి ఆమె అనిత ఆమెను తెచ్చి కోవూరు పెట్టినట్టున్నారు. I think Jawahar ఆయన తెచ్చి ఇక్కడ తిరువూరు పెట్టినట్టున్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అల్టిమేట్ నువ్వు చేయలేని పని మేమేమో కాన్ఫిడెన్స్తో వెల్ ఇన్ అడ్వాన్స్ చేంజెస్ ఏమైనా ఉంటే చేసుకుంటూ పోతున్నాం సైంటిఫిక్ స్టడీతో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేస్తున్నారు. నీకేమో అసలు క్యాండిడేట్లే లేదు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నట్టు నువ్వు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు లేదు. ఉన్న వాటిలో మళ్ళీ ఏంటంటే జనసేనకి ఎన్ని ఇస్తారో తెలియదు. ఆ నంబర్ చెప్పాలంటే మళ్ళీ అది భయం, అది చెప్తే ఎలాంటి రియాక్షన్ వస్తుందో అని. సో ఆ గందరగోళంలో కొట్టుకుంటున్నా ఆయన ఇటుపక్క నిబ్బరంగా కాన్ఫిడెన్స్తో మేము అడుగులు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తట్టుకోలేక ఏదో కామెంట్ చేయాలి కాబట్టి మీరు అడుగుతారు, ఏం సార్ వాళ్ళంతా రెడీ అవుతున్నారు, మీరు ఎలక్షన్ల దగ్గరికి వచ్చినా మీరు ఏం చేయలేకపోతున్నారు మీరు అడుగుతారు కాబట్టి మీడియా వాళ్ళు దాన్ని ముందే ప్రీఎం చేయడానికి ఆయనే ఇలాంటి అవాకులు జవాకులు ఆయన వెళ్తున్నారు వరుస పెట్టేసి. What we are doing is perfectly correct and any రాజకీయ పార్టీ అయినా చేసేది చేస్తున్నది. సో అందులో మేము ఇన్ అడ్వాన్స్ చేస్తున్నాము, సో that ఆ డస్ట్ సెటిల్ అయ్యి ఎవ్రీథింగ్ నార్మల్ వస్తుంది, మా టీం పర్ఫెక్ట్గా ఉంటుంది, మా కాన్ఫిడెన్స్. అది ఆయన చేయ ఎందుకు చేయలేకపోతున్నాడో ఆయన చెప్పాలా జగన్ చంద్రబాబు నాయుడు గారు.
సో ఆయనకు చేత కావట్లా. రెండవది లేరు, ఉన్న వాళ్ళు ఆల్రెడీ మొదలు పెడుతున్నారు. నిన్న మొన్న ఇక్కడ విజయవాడలో జరిగినట్టుంది, నిన్న ఎక్కడో బద్వేల్లో లాస్ట్ టైం కంటెస్ట్ చేసిన అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అవి అవి చూసుకొని మేము వాటి గురించి మాట్లాడట్లా, ఎందుకంటే సహజంగానే ఉంటాయి ఏ పార్టీలో అయినా. మేము వీళ్ళు చంద్రబాబు నాయుడు కానీ ఆ పార్టీ కానీ ఆ ఎల్లో మీడియా కానీ మా దగ్గర ఎవరైనా కొంచెం ఇది అయిపోతే మొత్తం కంప్లీట్ కేయాస్ వచ్చినట్టు, వైఎస్ఆర్సీపీ ఏదో అయిపోయినట్టు వాళ్ళు ప్రచారం చేసి సంబరపడిపోతున్నారు. కానీ ultimately you have already failed. Early అంత earlier you failed state Chandrababu Naidu, and now also as a party కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయినందుకే చంద్ర ఆయన పవన్ కళ్యాణ్ గారి కాళ్ళ గడ్డం పట్టుకొని తనను మోసి మళ్ళీ సీఎం పదవిలో కూర్చోబెట్టుకోమని కూర్చోబెట్టమని ఆయన పట్టుకున్నారు. పోనీ అక్కడ ఎన్ని ఇస్తారో కాన్ఫిడెంట్గా చెప్పలేకుండా ఉన్నారు. ఆ గందరగోళం వాళ్ళని తెలుసుకుంటే తెలుసుకో వాళ్ళు తెలుసుకోగలిగితే లేదా తెలుసుకొని ఒక స్పష్టత వాళ్ళు రాగలిగితే అప్పుడు వాళ్ళు పోటీలోకి వస్తే నిజంగా ఒక పోటీ ఉన్నట్టు మేము ఫీల్ అవుతాం. మా వరకు మేము election any election is we are appealing to public. ఆ పోయేటప్పుడు ఓ స్పష్టత ఉండాలి. మా విధానాలకు స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లైన్ ఆఫ్ థింకింగ్కు, ఆయన విశ్వసనీయతకు, పార్టీకి, ఇంక్లూడింగ్ మేము ప్రజెంట్ చేసే నూట డెబ్బై ఐదు టీంకు ఆ విశ్వసనీయత స్పష్టత ఉంది. కాబట్టి ఖచ్చితంగా అవతల ఎవడొచ్చినా మేము రెడీగా, లేదా అందరు కట్టకట్టుకొని వచ్చినా రెడీగా ఉండేంత ధీమాతో మేము ఉన్నాం. కాబట్టి అది ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. కాబట్టి whatever we are doing, wrong interpretations ఏమొచ్చినా వాటిని నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తాం.
సార్ రేపు చంద్రబాబు ఇంటికి సార్ రేపు చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్తున్నారు సార్.
కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవబోతున్నారు సార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు, దాన్ని ఎలా చూస్తారు సార్? కేంద్ర ఎన్నికల సంఘాన్ని చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలవబోతున్నారు, ఇప్పటికే అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు.
Sir volunteer volunteer sir వా
YCP నుంచి ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారా? వాళ్ళిద్దరూ కలిసి రేపు సీఈసీని కలిసి ఫిర్యాదు చేయబోతున్నారు. వైసీపీ నుంచి ఏమైనా కంప్లైంట్ ఇవ్వబోతున్నారా?
సార్ వాలంటీర్లని అలాగే సచివాలయ ఉద్యోగుల్ని ఎన్నికల నుంచి తప్పించాలనేది ఫిర్యాదులో ప్రధానంగా చెప్పారు.
వాళ్ళు
టీచర్స్ ఎన్నికల విధుల్లోకి తీసుకురావాలి.
వాలంటీర్లు అనేవాళ్ళు ఉద్యోగులు కాదు ఒకటి, సచివాలయ ఉద్యోగులు ఉద్యోగులు, ఎనీ ఉద్యోగి state government employees are state government employees. వాళ్ళు వచ్చేసి దాన్ని దాని గురించి వీళ్ళ వీళ్ళ తలకాయలో ఏదో ఉంది దాన్ని పెట్టేసి అది ఈసీకో లేక రాజ్యాంగానికో వాళ్ళు ఆపాదించో వాళ్ళు ఏదో స్టేట్మెంట్లు ఇస్తే దానివల్ల ఏం ఉపయోగం ఏముంది? వాలంటీర్లు ఉద్యోగులు అయితే కదా. అండ్ వాలంటీర్లు ఉద్యోగులు కానప్పుడు ఎన్నికల డ్యూటీలు ఎందుకు పాల్గొంటారు? ఎన్నికల డ్యూటీలో పాల్గొనరు. ఎన్నికల్లో ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఇంపార్టెంట్, వాళ్ళు పౌరులుగా మామూలు పౌరులుగా వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేస్తారు. It's volunteer అనే పదంలో మాట్లాడినప్పుడు దాని మీద వీళ్ళు అనడం ఏంది? వాళ్ళు ఏదో మేము వాడుకుంటున్నాం అనడం ఏంది? దానికి ఏమైనా అర్థం పర్థం లేనిది. దాన్ని తీసుకెళ్ళి ఈసీకి పెడితే పాపం వాళ్ళు ఏం చేస్తారు ఎలక్షన్ కమిషన్ ముందు పెడితే? So that is entirely their అంటే నేను కూడా రాంగ్ ఇది ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనుకుంటున్నాను. వీళ్ళు ఇప్పుడు కాదు, నాలుగైదు నెలల నుంచి మొదలు పెట్టారు. ఎలాగో పుట్టి మునిగింది అని తెలుసు. రేపు ఎన్నికల్లో ఇంకా ఆ అకౌంట్ ఓపెన్ అవుతుందో లేదో డౌట్ వాళ్ళకు. ఇరవై మూడు కూడా వచ్చే ఛాన్స్ లేదు. సో ఇప్పుడు నుంచి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. నిజంగా చేస్తున్నది వాళ్ళు, మేము ఆధారాలతో సహా చూపించాం. ఏదో my party dot com ఏదో పెట్టుకున్నారు, దాంట్లో అంతా ఎక్కించుకుంటున్నారు, పర్సనల్ డేటా కలెక్ట్ చేస్తున్నారు. ఇళ్ళల్లోకి వెళ్తే కొంతమంది గొడవలు కూడా చేశారు, మా పర్సనల్ డేటా మీకు ఎందుకని. ఇవి అందరికీ తెలిసినవి, ఈ ఆధారాలతో సహా మొత్తం పెట్టారు. అలాగే వాళ్ళ సంబడి ఎవరినో అపాయింట్ చేసుకుంటే అతను లక్షల లక్షలు అంటే ఆల్మోస్ట్ దాన్ని ఏమంటారు, ఎలక్ట్రల్ రోల్స్ కంప్లీట్గా ఇచ్చినట్టు ఇచ్చారు. ఇవన్నీ బోగస్ ఓట్లని అవి కిందికి పంపిస్తే లక్షల్లో అవన్నీ జెన్యున్ ఓట్లని మళ్ళీ కింది నుంచి పైకి వచ్చింది. కానీ వాళ్ళు రావాల్సిన ప్రచారం ముందు ఏదో చేయాలనుకుంటున్నారో అదైతే కొట్టేశారు. ఇదిగో ఇన్ని లక్షలు బోగస్ ఓట్లని మేము ఇచ్చామని. కానీ చేస్తున్నది ఎవరంటే హైదరాబాద్ నుంచి అదేది వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టి మరీ తెలంగాణ ఎలక్షన్ కాగానే ఫోటోలతో సహా ఇచ్చాము ఎలక్షన్ కమిషన్. ఇక్కడ అయిపోయింది కదా అక్కడికి పోదాండి అని చెప్పి అందరికి పిలిపించారు. మీరు చూసింటారు సోషల్ మీడియాలో కూడా వాటి రండి మేము ఆర్గనైజ్ చేస్తామనేది వచ్చాయి. అది ఇక్కడ ఓటర్ రిజిస్ట్రేషన్ చేయిస్తామని బరి తెగించి ఆ బండగా ఆ రోజు చేసినారు, ఈరోజు ఇప్పటికి అపోజిషన్లో కూడా చేస్తున్నారు. తెలిసినవే ఆ విద్యలు తెలుగుదేశం పార్టీ. కానీ కంప్లైంట్లు మాత్రం మొత్తం మా మీద పెట్టి అక్కడ నుంచి ఇక్కడ వరకు పొద్దున వేసిన నుంచి కట్టలు కట్టలు ఇస్తున్నారు. ఎందుకంటే నేను అనుకోవడం అయితే ఈ రేపు పోయిన తర్వాత ఎందుకు పోయినారంటే అదే అంతకుముందు ఈవీఎంల మీద పడినాడు ఒకసారి, ఓడిపోతే ఈవీఎంల మీద, ఓటర్ లిస్ట్.